హరే కృష్ణ అండి. మనం ఏదైనా వస్తువు కొనడానికి షాప్కు వెళ్తాం కదండి. అక్కడ ఉండే మనకు కావలసిన వస్తువును తీసుకోవడానికి ఎన్ని విధాలుగా ఆలోచిస్తామండి. ఈ వస్తువును చాలా క్లీన్గా అబ్జర్వేషన్ చేస్తాం కదా. ఆ వస్తువుకు ఏమన్నా డ్యామేజెస్ ఉన్నాయా, ఎక్కడ ఉన్నాయా లేదా, బాగానే ఉందా, ఈ వస్తువుని ఇంత కాస్ట్తో కొనవచ్చా లేదా అని మనము కొనుక్కునే ఆ వస్తువును పరిపరి విధాలుగా పరీక్షించి విశ్లేషించి ఆ వస్తువును తీసుకుంటాం కదా. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి సంపాదించిన మనీతో కొనుక్కుంటున్నాం కాబట్టి. అలాంటిది మన జీవితం ఎంత విలువైనదండి. ఎన్నో జన్మల తర్వాత మనకు ఈ మానవ జన్మ వచ్చింది కదా. అలాంటి మన మానవ జన్మను మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి కదా. మన జీవితంలో తీసుకునే నిర్ణయాలను కూడా అలా కీన్ అబ్జర్వేషన్ చేసి తీసుకోవాలి కదా అండి. అలాగే మనం ఒక నిర్ణయం తీసుకునే ముందు మన మనసును కూడా పరిపరి విధాలుగా ఆలోచింపచేయాలి. ఎలా అంటారా? మనం చేసే ఆ పని మంచిదా చెడ్డదా, ఆ పని వల్ల మనకు ఎలాంటి నష్టం కలుగుతుంది, ఆ పని మన కుటుంబ సభ్యులకు హాని కలగకుండా ఉంటుందా లేదా అని సమయం తీసుకుని మంచి నిర్ణయం తీసుకోవటం వల్ల మనం మన జీవితాన్ని ఎంతో ఆనందకరంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుకోవచ్చటండి. ఎందుకంటే ఒక మంచి ఆలోచన ద్వారా మనం మన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించవచ్చు కాబట్టి. చివరిగా ఒక మాట అండి, మనం చేసే మంచి పని కానీ ఒక మంచి ఆలోచన కానీ ఆ భగవంతుని ప్రీత్యర్థం చేస్తే ఆ కార్యంలో ఫలితాన్ని భగవంతుడే మనకు ఎప్పుడు ఎక్కడ ఎలా ఇవ్వాలో మన తండ్రి అయిన ఆ శ్రీకృష్ణ భగవానుడే చూసుకుంటారు కదండి. సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ.